నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. 2014 ఎన్నికల్లో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మొదటిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన balakrishna ఆ ఎన్నికల్లో 16,196 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆ ఎన్నికల్లో వైసీపీ తరపున నవీన్ నిశ్చల్ పోటీ చేశారు. బాలయ్యకు 81,543 ఓట్లు వస్తే నవీన్ నిశ్చల్కు 65,347 ఓట్లు వచ్చాయి. మొత్తానికి మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసిన బాలయ్య ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, అసెంబ్లీకి వెళ్లారు. ఇక ఆ తర్వాత 2019లో హిందూపురంలో వైసీపీ జెండా ఎగురవేయాలని ఆ పార్టీ ఉవ్విళ్ళూరింది. నవీన్ నిశ్చల్ వల్ల కాదులే అనుకుని వ్యూహాత్మకంగా మాజీ ఐపీఎస్ అధికారి మహమ్మద్ ఇక్బాల్ను తెరపైకి తీసుకొచ్చింది. మహమ్మద్ ఇక్బాల్ ఎంఏ పూర్తి చేశాక సివిల్స్ పరీక్షలు రాసి ఐపీఎస్కు ఎంపికై 35 ఏళ్ల పాటు పోలీస్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేశారు. చంద్రబాబు సీఎంగా ఉన్న 1999, 2004 కాలంలో చంద్రబాబు సెక్యూరిటీ ఆఫీసర్గా వ్యవహరించారు. ఆ తర్వాత ఐజీ ర్యాంకు హోదాలో పదవి విరమణ చేశారు. మొదట్లో టీడీపీలో చేరిన ఇక్బాల్ ఆ తర్వాత వైసీపీలో చేరారు. జగనే ఏరుకోరి మరి ఇక్బాల్ను వైసీపీలోకి తీసుకొచ్చారు. 2019 ఎన్నికల్లో బాలయ్యపై హిందూపురం అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్బాల్ను పోటీ చేయించారు. గత ఎన్నికల్లో Jagan వేవ్ నడిచిన 151 ఎమ్మెల్యే సీట్లను వైసీపీ ఆ ఎన్నికల్లో గెలిచినా కూడా టీడీపీ అడ్డా హిందూపురం నియోజకవర్గాన్ని మాత్రం వైసీపీ అస్సలు కదల్చలేకపోయింది. పైగా బాలయ్య మెజార్టీ 2014 ఎన్నికల్లో కంటే 2019 ఎన్నికల్లో ఇంకాస్త పెరిగింది కూడా. 2014 ఎన్నికల్లో బాలయ్యకు 16,196 ఓట్ల మెజార్టీ వస్తే 2019 ఎన్నికల్లో మాత్రం 17,028 ఓట్ల మెజార్టీ బాలయ్యకు హిందూపురంలో వచ్చింది. అంటే 2014 కంటే 2019 ఎన్నికల్లోనే బాలయ్యకు ఇంకాస్త మెజార్టీ పెరిగిందన్నమాట. వాస్తవానికి వైసీపీకే అనే కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీకి కూడా hindupur assembly నియోజకవర్గం అనేది చేదు అనుభవాలనే మిగిల్చింది. 1985వ సంవత్సరంలో మొదటిసారిగా హిందూపురం నుంచి ఎన్టీఆర్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆనాటి నుంచి ఆయన చనిపోయే వరకు కూడా హిందూపురం ఎమ్మెల్యేగానే ఎన్టీఆర్ వ్యవహరించారు. 1985 ఎన్నికల్లోనూ, 1989 ఎన్నికల్లోనూ, 1994 ఎన్నికల్లోనూ హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్టీఆర్ గెలిచారు. ఆ తర్వాత కూడా, అంటే ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత కూడా పార్టీ పగ్గాలు చంద్రబాబు చేతుల్లోకి వచ్చిన తర్వాత కూడా హిందూపురం జనాలు టీడీపీని ఆదరిస్తూనే ఉన్నారు. 1985 నుంచి నేటి వరకు అంటే దాదాపుగా 39 ఏళ్లుగా ఇక్కడ టీడీపీయే గెలుస్తూ వస్తుంది. వైఎస్ హయాంలోని కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైసీపీ కానీ హిందూపురం కోటను బద్దలు కొట్టలేకపోతున్నాయి. ఎన్టీఆర్ తర్వాత 1999 ఎన్నికల్లో ఇక్కడ నుంచి సిసి వెంకట్రాముడు, 2004 ఎన్నికల్లో పి రంగనాయకులు, 2009 ఎన్నికల్లో అబ్దుల్ గనీ టీడీపీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలవగా 2014, 2019 ఎన్నికల్లో balakrishna ఇక్కడ నుంచి గెలుస్తూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ హిందూపురంలో ఎన్నికల కోలాహలం మొదలైంది. టీడీపీ నుంచి మళ్ళీ nandamuri balakrishna ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనే మూడోసారి గెలుస్తారని అందరూ ముక్త కంఠంతో చెప్తూనే ఉన్నారు. హిందూపురంలో బాలయ్య గెలుపును ఆపే శక్తి ఏదీ లేదని కూడా తెలియజేస్తున్నారు. కానీ వైసీపీ మాత్రం ఈసారి హిందూపురంలో జెండా మార్చేస్తాం, హిందూపురం కోటపై వైసీపీ జెండా ఎగరేస్తామని ధీమాగా చెబుతుంది. అయితే ఇది సాధ్యమయ్యే పనేనా? హిందూపురంలో టీడీపీని ఓడించడం వైసీపీ వల్ల అవుతుందా అన్న ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఎవరు, వైసీపీని ఎదుర్కొంటున్న సవాళ్లు ఏమిటి అన్న విషయాల గురించి ముందుగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
2019 ఎన్నికల్లో హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన మహమ్మద్ ఇక్బాల్కు Jagan ఏమీ అన్యాయం చేయలేదు. ఓడిపోయే సీటు అని తెలిసినా కూడా ఇక్బాల్ పోటీ చేశారు కాబట్టి వచ్చే ఎన్నికల నాటికైనా హిందూపురంలో వైసీపీని బలోపేతం చేయాల్సిన బాధ్యతను నెత్తి మీద పెట్టి మరీ ఇక్బాల్కు ఎమ్మెల్సీ పదవిని కట్టబెట్టారు. ఎమ్మెల్సీ హోదాలో హిందూపురంలో అభివృద్ధి పనుల్లో పాల్గొంటూనే వైసీపీని బలోపేతం చేయాల్సిన ఇక్బాల్ మాత్రం దారి తప్పారనే చెప్పాల్సి ఉంటుంది. ఓవైపు 2014 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన నవీన్ నిశ్చల్ వర్గంతో విభేదాలను పెంచి పోషించుకుంటూనే మరోవైపు ఇక్బాల్ కూడా పార్టీ పనుల్లో కాకుండా సొంత పనుల్లో మునిగిపోయారన్న విమర్శలు కూడా వచ్చాయి. అందులోనూ ఓ హత్య కేసు ఆయన్ను తెగ ఇబ్బంది పెట్టేసింది. 2022 సంవత్సరంలో హిందూపురంలో చౌళూరు రామకృష్ణారెడ్డి హత్య కేసు తీవ్ర కలకలమే రేపింది. 2022 సంవత్సరం అక్టోబర్ 8వ తారీఖున వైసీపీ నేత చౌళూరు రామకృష్ణారెడ్డి హత్య జరిగింది. మాజీ ఎమ్మెల్యే మనవడు, వైసీపీ సీనియర్ నాయకుడు అయిన చౌళూరు రామకృష్ణారెడ్డికి మహమ్మద్ ఇక్బాల్ పిఏ గోపికృష్ణకు మధ్య వర్గ విభేదాలు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నాయి. ఇక్బాల్ ఎమ్మెల్సీ కావడంతో ఆధిపత్య ధోరణితో గోపికృష్ణ చెలరేగిపోయారు. వాస్తవానికి మొత్తానికి 2022 సంవత్సరం అక్టోబర్ 8వ తారీఖున రామకృష్ణారెడ్డిని దారుణంగా హత్య చేశారు. ఈ కేసులో రామకృష్ణారెడ్డి తల్లిగారి ఫిర్యాదు మేరకు ప్రాథమిక సాక్ష్యాలను బట్టి ఇక్బాల్ పిఏతో పాటు మరో 16 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. రాజకీయ కక్షతోనే నా కొడుకును చంపేశారంటూ రామకృష్ణారెడ్డి తల్లి ఆరోపించారు. అయితే ఈ కేసులో ఇక్బాల్కు కూడా ప్రత్యక్ష సంబంధం ఉందని విమర్శలు కూడా వెలువెత్తాయి. ఈ కేసు వల్ల ఇక్బాల్ కూడా ఆత్మరక్షణలో పడిపోయారు. చివరకు నవీన్ నిశ్చల్ను కాదని ఇక్బాల్ను కూడా పక్కన పెట్టేసి కొత్త అభ్యర్థి కోసం వైసీపీ ఎతుకులాట మొదలుపెట్టింది. హిందూపురంలో వైసీపీని గెలిపించే సత్తా ఉన్న నేతను ఎంపిక చేసే పనిని మంత్రి పెద్దిరెడ్డికి Jagan అప్పగించేశారు. దీంతో అసలు హిందూపురంలో ఏం జరుగుతుందో అన్నది ముందుగా గుర్తించి ఇక్బాల్కు కానీ నవీన్ నిశ్చలకు కానీ ఈసారి టికెట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ వైసీపీ గెలవదని తేల్చేశారు పెద్దిరెడ్డి. అదే సమయంలో కొత్త అభ్యర్థిని కూడా ఆయనే తెరపైకి తీసుకొచ్చారు. హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలోని గుడ్డంపల్లి వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ద్వితీయ శ్రేణి నాయకుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాస్తవానికి ఆ వేణురెడ్డి పెద్దిరెడ్డికి అనుచరుడు. అయితే వేణురెడ్డికి కాకుండా ఆయన భార్యకు హిందూపురం టికెట్ ఇస్తే బాగుంటుందని పెద్దిరెడ్డి యోచన చేశారు. వేణురెడ్డిది ప్రేమ వివాహం. ఆయన భార్య పేరు దీపిక. ఆమెది కురుబ సామాజిక వర్గం. హిందూపురంలో కురుబ సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వేణురెడ్డి భార్యకు టికెట్ ఇస్తే ఇటు రెడ్డి ఓట్లతో పాటుగా కురుబ సామాజిక వర్గం ఓట్లు కూడా కలిసి వస్తాయన్నది వైసీపీకి కొత్త వ్యూహానికి తెరలేపింది. అందులోనూ ముస్లిం ఓటర్లు వైసీపీకే ఓటు వేస్తారన్న ధీమా వైసీపీలో ఉంది. ఈ సామాజిక సమీకరణలన్నింటినీ కూడా లెక్కలోకి తీసుకుని 2023 సంవత్సరం జూలై నెలలో టిఎన్ దీపికను హిందూపురం వైసీపీ ఇన్ఛార్జిగా Jagan నియమించారు. అప్పటి నుంచి దీపిక ఇదే నియోజకవర్గంలో వర్క్ చేస్తూ ఉన్నారు. వరుసగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ జనాల్లోకి చొచ్చుకుని వెళ్తున్నారు. మహిళల్లో కూడా తన పరపతిని పెంచుకునేందుకు విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. అయితే హిందూపురంలో ఈ దీపిక ఎంట్రీ వల్ల ఆ పార్టీ పరిస్థితి మారిపోతుందా? హిందూపురంలో 2-3 గ్రూపులుగా విడిపోయిన ఆ వైసీపీ పార్టీ ఈ ఎన్నికల్లో విజయం సాధించే ఛాన్సులు ఉన్నాయా అని అంటే మాత్రం ముమ్మాటికి లేదు అని చెప్పాల్సి ఉంటుంది. హిందూపురంలో ప్రస్తుతం నవీన్ నిశ్చల్ వర్గం ఉంది, అలాగే ఇక్బాల్ వర్గం ఉంది, అలాగే హత్యకు గురైన చౌలూరు రామకృష్ణారెడ్డి సోదరి కూడా ఓ వర్గాన్ని పెంచి పోషిస్తుంది. ఇక్బాల్కు సీటు ఇస్తే ఒప్పుకునేది లేదని కూడా మొన్నటి వరకు ఆమె భీష్మించుకుని కూర్చున్నారు. సో ఈ మూడు వర్గాలకు తోడుగా ఇప్పుడు వేణురెడ్డి వర్గం అలియాస్ పెద్దిరెడ్డి వర్గం హిందూపురంలో దీపిక రూపంలో హల్చల్ చేస్తుంది. మమ్మల్ని కాదని వేరే మహిళకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఏమిటన్న అసహనం సహజంగానే ఆ మూడు గ్రూపుల్లోనూ ఉంది. ఏదో ఒకటి చెప్పి ప్రస్తుతానికి ఆ మూడు వర్గాలను బుజ్జగించినా ఆ ముగ్గురు కూడా ఎన్నికల్లో దీపికకు మద్దతుగా నిలవడం అనేది మాత్రం జరిగే పని కాదు. వైసీపీలో ఉంటూనే దీపికకు వ్యతిరేకంగా పనిచేసే ఛాన్సులు కూడా లేకపోలేదు. వాస్తవానికి దీపికకు టికెట్ ఇచ్చినప్పుడే ఈ మూడు వర్గాలు చేసిన రచ్చ మామూలుగా లేదు. హిందూపురం నియోజకవర్గ సమీక్ష అని చెప్పి పార్టీలో ఏ పదవి లేని దీపికను ఎలా మీటింగ్కు పిలుస్తారంటూ గతంలోనే ఈ మూడు వర్గాలు రచ్చరచ్చ చేశాయి. మమ్మల్ని కాదని ఆమెకు సీట్ ఇస్తే మా తడాకా చూపిస్తామంటూ కామెంట్లు చేశారు. ఇక ఇక్బాల్ వర్గానికి చెందిన వాళ్ళైతే హిందూపురంలో నిరసనలు, ర్యాలీలు కూడా తీశారు. 4 ఏళ్లుగా అసమ్మతి వర్గాలు ఉన్నా ఎమ్మెల్సీ వర్గం పనిచేస్తూ వచ్చిందని, ఉన్నట్టండి ఇక్బాల్ను కాదని మరొకరికి ఎలా అవకాశం ఇస్తారని కూడా ఆయన వర్గీయులు నిలదీశారు. ఇక్బాల్ను కాదని మరొకరికి అవకాశం ఇస్తే వైసీపీని ఖచ్చితంగా ఓడిస్తామని విలేకరుల సమావేశం పెట్టి మరీ ప్రకటించారు. అయినా సరే వైసీపీ అధిష్టానం దీపిక వైపే మొగ్గు చూపింది. నందమూరి బాలయ్యపైకి ఓ మహిళా నాయకురాలని నిలబెడితేనే బెటర్ అన్న నిర్ణయానికి Jagan వచ్చేశారు. అయితే దీపిక ఎంట్రీ అనేది ఆ పార్టీకి పనికొస్తుందా? నిజంగానే హిందూపురంలో టీడీపీని దీపిక ఓడించగలదా? బాలయ్య ఎన్నికల్లో ఓడిపోతారంటే మాత్రం 100కి 100% అది సాధ్యం కాదు అని చెప్పాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ ఉన్నా, Jagan వేవ్ ఉన్నా కూడా హిందూపురంలో బాలయ్య మెజార్టీ పెరిగిందే కానీ ఏమాత్రం తగ్గలేదు. అలాంటిది ఇప్పుడు వైసీపీలో వర్గపోరు ఈ రేంజ్లో ఉన్నప్పుడు బాలయ్యను ఓడించడం ఎలా సాధ్యమవుతుంది? అందులోనూ చౌలూరు రామకృష్ణారెడ్డి హత్య తర్వాత హిందూపురంలో వైసీపీ నేతలపై జనాలు కాస్త వ్యతిరేకత బాగానే వ్యక్తమైంది. ఎన్నడూ లేని రీతిలో హిందూపురంలో హత్య రాజకీయాలు జరగడంతో అక్కడ జనాలు వైసీపీని ఆదరిస్తారని ఖచ్చితంగా చెప్పలేము. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీకి కంచుకోటగలంటే హిందూపురంలో nandamuri balakrishna ఓడించడం దీపిక వల్ల అయ్యే పని కాదని మాత్రం పక్కాగా చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో కూడా బాలయ్యే హిందూపురంలో గెలుస్తారు. జనసేన కూడా కలిసి వచ్చింది కాబట్టి గతం కంటే మెజార్టీ ఇంకా పెరిగే ఛాన్సులు కూడా లేకపోలేదు. గత ఎన్నికల్లో 17,028 ఓట్ల మెజార్టీ బాలయ్యకు వచ్చింది. ఈ ఎన్నికల్లో బాలయ్య మెజార్టీ 20,000 నుంచి 25,000 వరకు మెజార్టీ ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి బాలయ్య మెజార్టీ ఎంతవరకు పెరుగుతుంది, హిందూపురంలో వైసీపీ పరిస్థితి ఏమిటి, ఎలా ఉండబోతుంది అన్నది. ఇదండి హిందూపూర్లో పరిస్థితి ఏమిటి, ఏ పార్టీ అక్కడ గెలవబోతుంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.